రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని అందరి సహకారంతో విజయవంతం చేయాలని ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య అన్నారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రాంగణంలో శనివారం తహసీల్దార్ కన్నంబాకం రవికుమార్ అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య మాట్లాడుతూ ముందుగా సచివాలయం స్థాయిలో నిర్వహించే ఐదు క్రీడలకు టీంలను వేయాలని సూచించారు. ప్రజా ప్రతినిధులు సహకారంతో క్రీడా స్ఫూర్తిని పెంచాలని తెలిపారు. అనంతరం విద్యార్థులు యోగా విన్యాసాలు ఎమ్మెల్యే తిలకించి అభినందించారు. తదనంతరం ఎమ్మెల్యే చేతుల మీదుగా రింగ్ బాల్ క్రీడను ప్రారంభించి సందడి చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ చిన్ని సత్యనారాయణ, కౌన్సిలర్లు, జేసీఎస్ కన్వీనర్లు, ఎంఈఓ శ్రీనివాసులు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, జట్టి వేణుయాదవ్, వైసీపీ నేతలు, వాలంటీర్లు, పట్టణంలోని పలు పాఠశాల విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
వేదిక ఉన్న రేపు ఇరవై ఆరో తారీఖు నుంచి ఫిబ్రవరి పదో తారీఖు వరకు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు ఎంపీడీ గారు ఫోన్ చేసి ఏదో సన్నాహక కార్యక్రమం పెట్టమన్నారు సార్ కలెక్టర్ గారు. యాక్చువల్గా అయితే షెడ్యూలు ఇరవై ఆరో తారీఖు నుంచి ఫిబ్రవరి పదో తారీఖు వరకు, ఇరవై ఆరో తారీఖు వరకు ఇరవై ఆరో తారీఖున ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం మొదలు పెడతా ఉన్నాం. ఇక్కడ సచివాలయ స్థాయిలో ఇరవై ఆరు నుంచి ఎనిమిదో తారీఖు వరకు, జనవరి ఎనిమిది వరకు సచివాలయ స్థాయిలో, మరి జనవరి పది నుంచి ఇరవై మూడు వరకు మండల స్థాయిలో, మరి జనవరి ఇరవై నాలుగు నుంచి జనవరి ముప్పై వరకు నియోజకవర్గ స్థాయి, మరి జనవరి ముప్పై ఒకటి నుంచి ఫిబ్రవరి ఐదు వరకు జిల్లా స్థాయి, మరి ఫిబ్రవరి ఆరు నుంచి ఫిబ్రవరి పది వరకు రాష్ట్ర స్థాయి. ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ఒక వినూత్నమైన కార్యక్రమం. దీన్ని పెట్టేదానికి సందర్భం ఏంటంటే, గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో పాలనకు వచ్చిన తర్వాత విద్యకి, వైద్యానికి, వ్యవసాయానికి, మహిళా సాధికారతకి ఈ నాలుగు కార్యక్రమాల్లో ప్రత్యేకమైన చొరవ చూపిస్తూ మరి ఆ విషయాల్లో ముందుకు తీసుకురావడానికి అనేక కార్యక్రమాలు చేస్తా ఉన్నారు.
విద్యార్థుల నుంచి అందరికీ ఆటపాటల్లో వాళ్ళని ప్రావీణ్యత చేసే కార్యక్రమాన్ని చేస్తే ఇది ఇండైరెక్ట్గా పరోక్షంగా ఆరోగ్య సమస్యలు కూడా రాకుండా దయచేసి జరుగుతున్న ఉద్దేశంతో మరి ఒక చక్కటి కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేశారు, ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం.
వ్యాయామం చేసి ఆరోగ్యం కుదురుపడుతుంది. దీంతో పాటు గ్రామీణ స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి ఎవరైతే ఈ క్రీడల్లో మక్కువ ఉందో, ఎవరికైతే ఈ క్రీడల్లో ప్రావీణ్యత ఉందో వాళ్ళలో ఉన్నటువంటి ప్రావీణ్యతని వాళ్ళ ప్రతిభని వెలికితీసి వాళ్ళని మంచి ఆటగాళ్ళు తీర్చిదిద్దాలి. ఇది కూడా ఉపయోగపడుతుంది. దానికని ఈ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేసి ఇరవై తారీఖు నుంచి ఇరవై తారీఖు నుంచి మరి సచివాలయ స్థాయిలో మరి ఈ గేమ్స్ అన్ని ఏర్పాటు చేసి ఎవరైతే సచివాలయ స్థాయిలో విన్నర్స్ గా రన్నర్స్ గా వస్తారో వాళ్ళు తీసుకెళ్లి మండల స్థాయిలో వాళ్ళందరూ తీసుకొచ్చి మనకు నియోజకవర్గ స్థాయిలో పెడతారు. ఇది ఐదు దీంట్లో పెడుతున్నారు పోటీలు కూడా. క్రికెట్ పెడతారు, బాల్ బాల్ బ్యాడ్మింటన్ పెడుతున్నారు, వాలీబాల్ ఒకటి, కబడ్డీ, ఖోఖో, ఈ ఐదు క్రీడల్లో ఈ ఐదు క్రీడల్లో పోటీలు పెడితే ఇక్కడ ఎవరైతే నియోజకవర్గ స్థాయిలో వచ్చారో వాళ్ళకి రన్నర్స్కి విన్నర్స్ కూడా ప్రైజ్ ఇచ్చి అటు ఆర్థికంగా నగదు బహుమతి మరియు మెమెంటోస్ కొన్ని వాటితో పాటు ప్రశంసా పత్రాలు అన్ని వచ్చి వాళ్ళు ప్రోత్సహిస్తే వాళ్ళు ఇంకా భవిష్యత్తులో బాగా ఆడతారు. మరి వాళ్ళు తీసుకెళ్ళి జిల్లా స్థాయిలో జిల్లా స్థాయిలో కూడా ఆడవారికి గెలుస్తారు. వాళ్ళు కూడా ఇదే విధంగా విన్నర్స్కి రన్నర్స్కి మూడు వేల నుంచి వాళ్ళని ప్రోత్సహించాం. మరి జిల్లా స్థాయిలో వెళ్తారు, వాళ్ళని తీసుకెళ్ళి రాష్ట్ర స్థాయిలో. ఇది సంవత్సరం మొదలు పెట్టాం. ఇది ఇంకా ప్రతి సంవత్సరం ఉంటుంది. ఇది ప్రతి సంవత్సరం ఉంటుంది. అందరూ ఆడాలి.